మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
YS Sharmila అంటే రాజకీయ వర్గాల్లో తెలియని వాళ్ళుండరు. ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న మహిళా నాయకురాలామె. తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టి ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా కొనసాగుతున్నారు షర్మిల. అయితే ప్రత్యర్థులు ఎవరైనా ఏకి పారేసే షర్మిల ఎమోషనల్ అయ్యారు, కంటతడి పెట్టారు, వెక్కి వెక్కి ఏడ్చారు. ఆమెను ఓదార్చడం అక్కడున్న వాళ్ల తరం కాలేదు. అయితే ఆమె ఎందుకు అలా చేశారో ఇప్పుడు చూద్దాం.
ఆ మాట పట్టుకొని, ఆ మాట పట్టుకొని రాజశేఖర్
గురువారం ఆమె అమరావతిలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఏపీకి ప్రత్యేక హోదా కోసం ఉద్యమించాలని నిర్ణయించిందని, ప్రత్యేక హోదా ఉద్యమం భుజాన వేసుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, గొర్రెల్లాగా ఉండొద్దని సింహాల్లా బయటకు రావాలని పిలుపునిచ్చారు. టీడీపీ అధినేత చంద్రబాబు, సీఎం జగన్ను నమ్ముకొని 10 ఏళ్లుగా గొర్రెల్లాగా ఉన్నామని, ఇక నుంచైనా సింహాల్లాగా గర్జించాలని సూచించారు. జగన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ మూడు పార్టీలకు ఎవ్వరు ఓటు వేసినా బీజేపీకి వేసినట్టేనన్నారు. ప్రత్యేక హోదా కోసం మనం సింహాల్లా పోరాడి సాధించుకోవాలని, అవసరమైతే లాక్కోవాలని షర్మిల అన్నారు. ఏపీ రాష్ట్రానికి నరేంద్ర మోదీ ఏం చేశారని, అటు పవన్ కళ్యాణ్ ఏమో ప్రధాని మోదీ అంటే గౌరవం అంటున్నారని, అసలు మోదీ డిఫాల్టర్ కాదా, ఇచ్చిన హామీలు ఒక్కటైనా అమలు చేశారా అని ప్రశ్నించారు. ప్రత్యేక హోదా లేదని, పోలవరం విభజన హామీలు అమలు కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తన తండ్రి వైఎస్ హయాంలో 54 ప్రాజెక్టులు ప్రారంభించారని, ఇప్పుడు అధికారంలో ఉన్న జగన్ ప్రాజెక్టులను నీరుగార్చారని విమర్శించారు. ఇచ్చిన మాటను జగన్ మడతబెట్టారని, ఆయన వైఎస్ వారసుడా అంటూ ఎద్దేవా చేశారు.
ఆ మాట పట్టుకొని, ఆ మాట పట్టుకొని రాజశేఖర్.
ఇక ఏపీకి ప్రత్యేక హోదా కోసం పోరాడే వాళ్లు లేరు కాబట్టే తాను ఏపీ ప్రజల కోసం వచ్చానని షర్మిల అన్నారు. రాష్ట్రంలో యువత ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, ప్రత్యేక హోదా సాధించుకోలేకపోతే ఏపీకి భవిష్యత్తు లేదంటూ భావోద్వేగానికి గురయ్యారు. బీజేపీ పాలక ప్రతిపక్షం మోసం చూస్తుంటే తనకే బాధగా ఉందన్నారు. ప్రత్యేక హోదా కోసం కాంగ్రెస్ పార్టీగా డిక్లరేషన్ ఇచ్చామన్నారు. ఏపీకి ప్రత్యేక హోదా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతోనే సాధ్యమని YS Sharmila వ్యాఖ్యానించారు. ఏపీకి జరిగిన అన్యాయంపై మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డిని తలుచుకుని ఎమోషనల్ అయ్యారు షర్మిల. ఏడ్చుకుంటూనే మాట్లాడారు. ఒకానొక సమయంలో మాట్లాడలేకపోయారు కూడా. కొద్దిసేపు మౌనంగా ఉండి మళ్లీ తన ప్రసంగాన్ని కొనసాగించారు.
ఆ మాట పట్టుకొని, ఆ మాట పట్టుకొని రాజశేఖర్.